శిథిలావస్థలో ఉన్న భవనంలో బీసీ బాలికల వసతి గృహం నిర్వహిస్తుండటంపై సూళ్లూరుపేట జనసేన పార్టీ ఇన్ఛార్జి ఉయ్యాల ప్రవీణ్ ధ్వజమెత్తారు. ఆదివారం తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని బీసీ బాలికల వసతి గృహాన్ని జనసేన పార్టీ ఇన్ఛార్జి ఉయ్యాల ప్రవీణ్, రాష్ట్ర కార్యదర్శి ఆకేపాటి సుభాషిణి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ తీరుపై అసహనం వ్యక్తం చేశారు. నాడు నేడు కింద అభివృద్ధి అంటే ఇదేనా అని ప్రశ్నించారు. ఇప్పటికైనా స్పందించి తగిన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. అనంతరం వసతి గృహ ప్రాంగణాలు సందర్శించి బాలికలతో మాట్లాడి వారికి కావలసిన వసతుల గురించి కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో వీర మహిళలు, మండల అధ్యక్షులు రమణ, ఉపాధ్యాయుడు వల్లూరు కిరణ్, శ్రీహరికోట జగదీష్, సెక్రటరీ రమణ, పెళ్లకూరు శ్రీను, జన సైనికులు బాలు, హరి, కళ్యాణ్, లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
సూళ్లూరుపేట నుంచి అంతరిక్షానికి రాకెట్లు పంపిస్తున్నాం, చంద్రుడి మీద మేము కాలు పెడతామని మనం గర్వంగా చెప్పుకుంటున్న ఒక సూళ్లూరుపేట నుంచి అలాంటి సూళ్లూరుపేటలో ఈ వసతి గృహం ఎంత దారుణంగా ఉందంటే ఖచ్చితంగా ఇక్కడ నాకు తెలిసి మనం ఒక యాభై ఏళ్ళు వెనకబడి ఉన్నాం. ఈ బిడ్డలు పాపం ఆడబిడ్డలు ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు చదువుని కొనసాగిస్తున్నారంటే ఈరోజు మేము బీసీ ఎస్టీలకి నేను మేనమావన అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు? ఆయన ఒక రోజు వచ్చి ఇక్కడ ఉండమని చెప్పండి, లేదంటే ఆయన పిల్లల్ని ఇక్కడ ఉండమని చెప్పండి. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య గారు గడప గడప తిరుగుతున్నారు. మీకు ఇలాంటి ఒక వసతి గృహం మీకు ఈ ఈ సూళ్లూరుపేట మెయిన్ టౌన్ లో నడి సెంటర్ లో మీకు కనపడలేదా? ఇక్కడ బిడ్డల్ని ఇక్కడ మీ ఇబ్బందులు ఏంది, మీకు మీకు ఎలాంటి ఇబ్బందులు ఇక్కడ ఉన్నారని మీరు మీకు అడగాలనిపించలేదా? ఒకరోజు మీరు వచ్చి ఉండండి ఇక్కడ చూద్దాం. అలాంటి పరిస్థితిలో ఎప్పుడు ఈ పైకప్పు వచ్చి కింద పిల్లల మీద పడతారో నిద్రపోయేటప్పుడు ఆ బాత్రూమ్కి వెళ్తే బాత్రూమ్ లో కూడా పెచ్చులు పెచ్చులు కొడుతున్నాయి. ఒక పారిశుద్ధ్య వ్యవస్థ సరిగ్గా లేదు, బిడ్డలకి వసతి సరిగ్గా లేదు, చదువుకోవడానికి సరిగ్గా లేదు. అడ్జస్ట్ అయ్యి ఒక చిన్న గదిలో వంద నూట యాభై మంది పిల్లకాయలు ఇక్కడ నివసిస్తున్నారంటే ఇలాంటి చోట మనమైతే ఒక గంట కూడా ఉండరు. మీరైతే అలాంటి ప్లేస్ లో ఇలాంటి ఆడబిడ్డల్ని మీరు బీసీ ఎస్సీ ఎస్సీ ఎస్టీ ఆడబిడ్డల్ని ఉంచి మీరు నిజంగా చెప్పాలంటే ఒక రకమైన హింసని మీరు ఇక్కడ చేస్తున్నారు. ఇది వెంటనే ఈ హాస్టల్ బిల్డింగ్ ని మీరు అభివృద్ధి చేయడమో లేదంటే జనసేన పార్టీ తరపు నుంచి మేము ఇంకా గట్టిగా పోరాడి మీరు ఇక్కడ హాస్టల్ బిల్డింగ్ ని కట్టించి పిల్లలకి మంచి వసతి కల్పించేదాకా మేము పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.
భారతదేశంలోనే సూళ్లూరుపేటకు ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఇక్కడి నుంచి చంద్రుడిలో కూడా అడుగుపెట్టిన ఘనత సూళ్లూరుపేటకే దక్కింది అని అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే టౌన్లో, సూళ్లూరుపేట టౌన్లో నడి ఒడ్డులో బాలికల వసతి గృహము ఎంత ఘోరంగా ఉందంటే, నిన్న ఒక ఛానల్లో వచ్చినటువంటి ఒక న్యూస్ చూసి మేము ఇక్కడికి రావడం జరిగింది. చాలా హృదయ విదారకం. ఎందుకంటే రాత్రుల పూట ఆడపిల్లలు పడుకుంటే పొద్దునికి లేచి మళ్ళీ స్కూల్కి వెళ్తామా లేదా అనే బాధతోనే ఉన్నారు. ప్రతి ఒక్క ఆడపిల్లతో మాట్లాడడం జరిగింది, ఇక్కడ ఉన్నటువంటి బాలికలతో మాట్లాడడం జరిగింది జరిగింది.
వసతి ఎంత దారుణంగా ఉందంటే వాళ్ళు ఉండటానికి, బట్టలు మార్చుకోవడానికి కనీసం కిటికీలు కూడా సరిగ్గా లేవు, తలుపులు కూడా సరిగ్గా లేవు. ఒక్కొక్క రూమ్ లో యాభై మంది డెబ్బై మంది ఉంటున్నారు. ఉండేది రెండు రూములే. బాత్రూమ్స్ కూడా పెచ్చులు పెచ్చులుగా పడిపోతున్నాయి. ఇంకా స్కూల్ అయితే ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్ అయితే ఎప్పుడు పైన ఫ్లోర్ పడిపోతుందో అని చెప్పి భయ భయంతో ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్ గారు పైనుంచి ఖాళీ చేసి కిందికి తీసుకొచ్చారు. కింద ఉన్న స్థానం ఉన్న పరిస్థితుల్లోనే వాళ్ళని అడ్జస్ట్ అయ్యి ఉండమని చెప్పారు. మేము వార్డెన్ గారిని కూడా అడగడం జరిగింది, మీరు పై స్థాయి వ్యక్తులకు ఎంఈఓకు ఎండిఓకు మీరు కంప్లైంట్ చేశారా అని. మేడం మేము అందరికీ చెప్పాము అని వాళ్ళు కూడా చేతులు, ఆవిడ కూడా చేతులు దులిపేసుకోవడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాము, దీన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాము. ఇక్కడ ఉన్నట్టు ఈ హాస్టల్లో ఎవరైతే నాయకులు రోజు పొద్దున్నే లేస్తే వచ్చి మాట్లాడతారో వాళ్ళకొచ్చి ఇక్కడ వాళ్ళ పిల్లల్ని పెట్టి ఒక్క రోజు పెట్టే దమ్ముందా? ఎందుకంటే ఇక్కడ పరిస్థితి అంత దారుణంగా ఉంది. పిల్లలకి ఇక్కడ ఉండడానికి ఎంత ఇబ్బందిగా ఉందంటే కనీసం వాళ్ళ బట్టలు చేంజ్ చేసుకోవాలన్నా, పడుకోవాలన్నా, లేవాలన్నా, చదువుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ లేదు ఇక్కడ. కనీసం స్టడీ అవర్స్ కి ఇక్కడ ఉన్నటువంటి మట్టిలో కూర్చొని చదువుకోవాల్సి వస్తుంది. మరి దారుణంగా డ్రైనేజ్ వ్యవస్థ కూడా లేదు. దీన్ని వెంటనే పునరావృతం చేసి మీరు ముందుకు రాకపోతే ఖచ్చితంగా మేము రేపు వెళ్ళి కలెక్టర్ గారిని, డిసిసి గారిని కలవబోతున్నాము. దీని మీద ఖచ్చితంగా జనసేన పార్టీ ఒక స్టాండ్ తీసుకుంటుంది. ఈ ప్రోగ్రాం ఈరోజు సూళ్లూరుపేట ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో జరిగింది. చాలా నాకైతే చాలా బాధగా ఉంది. మహిళలు ఇంకా ఎక్కడో ఉన్నాము, అభిల అభివృద్ధి చేశాం, మహిళలు మేము పరిగెత్తుతున్నారు అని చెప్పి చెప్పే రోజా గారు వీళ్ళంతా నిద్రపోతున్నారేమో కళ్ళకు గంతలు కట్టుకొని. ఇప్పుడు ఇది చూడాలని కోరుకుంటున్నాను.
బీసీ గర్ల్స్ హాస్టల్లో చదువుతున్నాను, టెన్త్ క్లాస్. నేను ఫిఫ్త్ క్లాస్ నుండి ఇక్కడ చ- చదువుతున్నాను. హాస్టల్ బాత్రూమ్స్ బా ఇప్పుడు తలుపులు లేవని చెప్పారు. మేడం ఎన్నోసార్లు పెట్టించారు, ఇప్పటికి పది పదిహేను సార్లు పెట్టించారు. ఇది ఈ సంవత్సరంలో త్రీ టైమ్స్ పెట్టించారు. అవి గాలికి తీ- తీస్తూ వేయడం వల్ల ఆ తలుపులు వీడిపోయాయి. మాకు బాత్రూమ్స్ ఇటు సైడ్ ఉన్నాయి, ఆ బాత్రూంలోనే మేము స్నానం చేస్తాము. మా తర్వాత వెళ్ళి పిల్లకాయలు చేస్తారు. ఇక్కడ మాత్రం మాకు ఫుడ్ మాత్రం సూపర్ గా ఉంటుంది. ఫుడ్ ఎక్కువ చేస్తున్నారు అనేసి మేమే మేడం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మాకు ఇక్కడ అంతా బాగుంది, ఈ బిల్డింగ్ వరకే మాకు ప్రాబ్లం. ఇక్కడనే పడుకో, ఆ బిల్డింగ్ ఆ రెండు రూముల్లోనే నూట పదకొండు మంది పడుకోవాలి, అక్కడనే చదువుకోవాలి, అక్కడనే తినాలి.